అండి, నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే నేను నల్లగారం చేస్తున్నానండి. నల్లగారాన్ని మనం కారపొడి కూడా అంటాము. అది రోట్లో ఎలా చేసుకోవాలో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, నల్లగారం చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ముందుగా మనం అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక పది వరకు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుందామండి. ఆ ఎండుమిర్చిని చక్కగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వేగిపోయాయి కదండి, పక్కకు తీసేసుకుందామండి. అలాగే ఒక మనం ఒక బౌల్లో ధనియాలు తీసుకుందాం.
చూస్తున్నారు కదండి, ఇలా నేను ఒక కప్పు ధనియాలు అయితే తీసుకున్నాను. వాటిని లైట్ ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనం కనుక ఎక్కువ కనుక ఫ్లేమ్ పెట్టాము అంటే మాడిపోతే రుచి మారిపోతుందండి. అందుకే ఇలా మనం పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మాత్రం వీటిని ఫ్రై చేసుకోవాలి అండి. ధనియాలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి, మంచి వాసన వస్తున్నాయి. ఇప్పుడైతే మనం ఇవి పక్కకు తీసేసుకుందాం. ఇదిగోండి, ఇందాక మనం ఎండుమిరపకాయలు తీసి పెట్టుకున్నాం కదండి, అందులోనే ఈ ధనియాలు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అందులోకి నేను ఒక స్పూన్ మినపప్పు, పట్టు మినపప్పు తీసుకున్నాను. అవి కూడా లైట్గా మనం ఫ్రై చేసుకుందాం. మినుములు అయితే ఫ్రై అయిపోయండి. ఇవి కూడా ఇందాక ఏ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నామో అందులో వేసేసుకుందాం. ఇలా మనం ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. అన్నీ కలిపి చేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అవ్వన్నమాట. ప్యాన్లో నేను ఒక స్పూను పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి తీసేసుకుందాం. కొంచెం కరివేపాకు, అలాగే జీలకర్ర, ఇవి కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. జీలకర్ర కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, అదే బౌల్లో ఇవి కలిపేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మనం రోట్లో వేసుకుని నల్లగారం అయితే తయారు చేసుకుందాం కదండి. నేనైతే చక్కగా రోల్ని కడిగేసుకుని నీట్గా క్లాత్తో తుడిసేసుకున్నాను. తడి ఉండకూడదండి, తడి ఉంటే మనకి నిలవ ఉండదు కారపొడి. ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి, అవి ఇందులో వేసుకుని మనం కారపొడి అయితే దంచుకుందాం. చూస్తున్నారు కదండి, దంచుతుంటేనే కమ్మని వాసన వస్తుంది అనమాట. ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే మినుములు మనం వేసుకున్నాం కదండి, వీటన్నిటితో మంచి స్మెల్ వస్తుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. బాలింతలకు పెడతారండి ఇది. మార్నింగ్ మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో ఇది వేసి కలిపి పెడతారండి. ఎందుకంటే నడానికి కొంచెం బలాన్ని ఇస్తుందండి. ఇది మన నోటికి కూడా మంచి రుచినిస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇలా సగం నలిగిన తర్వాత మన రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం చింతపండు అనమాట. వీటన్నిటిని కలిపి దంచుకుందాం. అయితే కలిసిపోయాయి కదండి. ఇప్పుడైతే ఇదిగోండి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇందులో దంచుకుందాం. చక్కగా నల్ల మనకి నల్లగారం అయితే రెడీ అయిపోయింది. ఇది మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇలా చక్కగా మనం రోల్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. మిక్సీలో అంత టేస్ట్ మనకు అనిపించదు. కాబట్టి మీకు వీలైన వాళ్ళు ఇలా చేసుకోండి. ఇప్పుడు నేను ఇదైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన మనకి నల్లగారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ దేనిలోకైనా వేసుకు తినొచ్చండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం రోట్లో అయితే ఇది దంచాం కదండి, అందులో కొంచెం అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నం. ఇందులో కొంచెం పొడి ఉంచాను. మా అమ్మమ్మ ఇలా మాకు చిన్నప్పుడు ఈ రోటి ముద్ద కోసం అందరూ అమ్మమ్మ చుట్టూ ఉండేవాళ్ళం అండి. ఇలా వేడి వేడి అన్నం ఈ రోట్లో వేసుకుని చక్కగా ఈ పొడంతా ఇలా కలుపుకుని, చూస్తున్నారు కదండి, ఇలా చక్కగా మనం రోట్లో చేసేసిన తర్వాత కొంచెం వేడి వేడి అన్నం వేసుకుని ఇదిగో ఇలా కలుపుకుని ఇలా ముద్దలు చుట్టుకుని, చిన్నప్పుడు ఇలా అయితే మా అమ్మమ్మ తల ఒక ముద్ద పెట్టేదండి. నేనైతే తిని చూపిస్తాను. బా చాలా టేస్టీగా ఉందండి. ఇది ఒక నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీకు గనక ఇది నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.